నమస్తే, welcome to A P T S news. Corona టైంలో విశేష సేవలు అందించిన అందరి మన్ననలు పొందిన పులిచెర్ల ట్రస్ట్ ఒక అడుగు ముందుకు వేసింది. సామాన్యులకు కార్పొరేట్ వైద్యము అడుగు ముందుకు వేసి కూర్మంపాలెం కూడలిలో హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పులిచెర్ల మురళీకృష్ణ రాజేశ్వరి ఆధ్వర్యంలో నెలకొల్పిన వైద్యశాలను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం ప్రారంభించారు. ఆధ్యాత్మిక టెక్నాలజీని ఉపయోగిస్తూ పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రికి అత్యవసర పరిస్థితులలో వచ్చే వారికి తమ వైద్య బృందం సహాయ సహకారాలు అందిస్తున్నట్లు తెలిపారు.
ఇక్కడ అందరు జనాలు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు వైజాగ్ వరకు వెళ్ళటమో లేకపోతే శ్రీనగర్ వరకు వెళ్ళటమో జరిగేది. ఇప్పుడు అచ్యుతాపురం కానీ అగమన్పూడి కానీ ఇక్కడ ఉన్న అందరికీ సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా వాళ్ళకి ఫైనాన్షియల్గా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. ఇది మంచి జరగాలి, అందరికి మంచి పేరు రావాలి, మంచి సదుపాయాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. మీకు ఇచ్చిన అవకాశానికి thank you so much అండి.
లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకుంటే Gajuwaka signal, Srinagar signal and Autonagar signal ఇవన్నీ క్రాస్ చేసేసరికి చాలా మంది డెత్ అవ్వడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదన్న కాన్సెప్ట్తో ఇక్కడ four S multi speciality hospital స్థాపించాలని మేము రెండు వేల ఇరవై రెండులో నిర్ణయించుకున్నామండి. నిర్ణయించుకొని అదే రోజు నుంచి ప్రతిరోజు కష్టపడి ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఎక్కడ స్థాప ఫోర్ ఎస్ హాస్పిటల్ స్థాపించడానికి మెయిన్ కారణం ఏంటంటే, పాయకరావుపేట అండ్ నర్సీపట్నం అండ్ చోడవరం, అనకాపల్లి ప్రాంతాల నుంచి వైజాగ్ వెళ్ళి వైద్యం చేయించుకోవాలి ఎవరైనా. ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు. అలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళాలనుకుంటే చాలా కష్టం అవుతుంది. వాళ్ళ కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక మల్టీ స్పెషాలిటీ ఉండాలన్న కారణంతో ఇక్కడ స్థాపించడం జరిగింది. మధ్య పేద మధ్యతరగతి కుటుంబాలకు మెయిన్, ఎందుకంటే ఇక్కడ అంత క్వాలిటీగా ఉంటుంది, తక్కువ తక్కువ అమౌంట్తో నాణ్యమైన వైద్యం అందిస్తుందండి. మల్టీ స్పెషాలిటీ అంటే అందరూ అనుకుంటారు అది అందరు డాక్టర్లు ఉంటారు, అందరు డాక్టర్లు ఉంటారు. Cardiology, neurology, urology, gynaecology, paediatrician, general physician అందరూ ఉంటారు అవైలబుల్గా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందుతుందండి. ఇక్కడ అందరూ కూడా పేద మధ్య తరగతి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇండస్ట్రీలో మెయిన్ ఫార్మా ఫార్మా తీసుకుంటే, స్టీల్ ప్లాంట్ తీసుకుంటే, అచ్యుతాపురం ఫార్మా తీసుకుంటే, ఇక్కడ దువ్వాడ వీపీజెడ్ తీసుకుంటే చాలా దిక్కుల ఈ మా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి.